ఫ్రెండ్స్, కళ్యాణ్ వాళ్ళ మమ్మీ వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్లో చాలా మార్పు అయితే వచ్చింది. అయితే for the first time season 9లో for the first time Kalyan Divya దగ్గరికి వెళ్ళి కెప్టెన్సీ టాస్క్ ఏమై ఉంటుందని అడిగాడు. అది అడిగాడు ఫస్ట్ టైం అనుకుంటున్నారా? కాదు, ఇంకా చాలా ఉంది. అసలు తనూజ ఏం చెప్పింది కళ్యాణ్ గురించి, దివ్య, రితు, తనూజ మధ్య ఏం జరిగింది, చాలా ఉన్నాయి అన్సీన్కి సంబంధించిన విషయాలు. జస్ట్ లైక్ కొట్టండి. లైక్ కొట్టిన తర్వాత మేము మీకు అందించే అప్డేట్స్ చెప్పండి. చివరి వరకు కనుక మీరు వీడియో చూస్తున్నట్టయితే ఎస్ అని కామెంట్ సెక్షన్లో మాకైతే చెప్పండి ఫ్రెండ్స్. అయితే కెప్టెన్సీ టాస్క్ ఏమై ఉంటుందని అడుగుతున్నారు అనమాట. ఇది నిన్న కెప్టెన్సీ టాస్క్ మొదలవ్వక మునుపు. అయితే వీళ్ళకి ఫ్యామిలీ టైం కోసం ఒక ముళ్ళాట పెట్టారు చూసారా, అంటే తాళ్ళు చుట్టుకుని అటు చివరి దాకా వెళ్ళి. సో మేబీ ఆ గేమే కొంచెం ఇంకా టఫ్ చేస్తారేమో, కొత్త గేమ్స్ పెట్టరేమో. ఎందుకంటే ఈ వీక్ ఏం పర్ఫార్మెన్స్ ఎవరిది ఏం లేదు కదా, ఫ్యామిలీ వీక్ పర్ఫార్మెన్స్ ఏముంటుంది, అందరైనా కంటెండర్స్ అవుతారు, లేకపోతే ఏదైనా వేరే గేమ్ పెడతారేమో అని చెప్పేసి అనుకుంటుంటే అప్పుడు Kalyan for the first time season 9లో ఏమంటాడంటే, నేను కెప్టెన్ రేస్లో ఉంటే, నేను కెప్టెన్ కంటెండర్ అయితే నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా అని అడుగుతాడు. అడిగితే అప్పుడు తను ఏమంటుందంటే, నేను ఫస్ట్ భరణి గారికి చేస్తాను, ఒకవేళ కనుక భరణి గారు లేరు, లేదంటే భరణి గారు నీ కెప్టెన్ చేయడం నా చేతిలో లేకపోతే మాత్రం నేను 100% నిన్నే చేస్తానంటే అప్పుడు కళ్యాణ్ ఏమంటాడంటే, లేదు నేను ఇప్పటివరకు అసలు ఎప్పుడు ఎవరిని ఏం అడగలేదు, కానీ ఈసారి నాకు ఎందుకు అవ్వాలని ఉంది అంటాడు అనమాట. అంటే నేను అనుకోవడం వాళ్ళ మదర్ చెప్పినట్టున్నారు, మళ్ళీ కెప్టెన్ అయితే చూడాలని అనుకుంటున్నారా అని అన్నారో ఏమో నాకు తెలీదు. ఎందుకంటే ఇక్కడ మనకి లైవ్లో కొంత జరుగుతుంది ఫ్రెండ్స్, ఎపిసోడ్లో కొంత జరుగుతుంది, వాళ్ళ మధ్యలో వాళ్ళకి కావాల్సింది కట్ చేసేసుకుంటున్నారు. అంతెందుకు ప్రోమోలో, సెకండ్ ప్రోమోలో దివ్య అండ్ తనూజ ఫైట్ ఉంది కదా, దాన్ని సగంలో ఆపేశారు. సగంలో ఆపేసి దివ్య అటెళ్ళి డెమాన్తో కూర్చున్నట్టు, యాక్చువల్లీ ఏడుస్తూ దివ్య ఏడుస్తుంటే డెమాన్ పక్కకు తీసుకెళ్తాడు, అది ఏమీ చూపించలా, జస్ట్ తనూజ అండ్ దివ్య ఫైటే చూపించారు. ఇలాగ లైవ్ కట్ చేసేస్తే ఇంకెందుకు లైవ్ అనుకోవడం, ఉత్తినే వాళ్ళు వంట చేసుకుంటుంటే చూడటానికి ఆ లైవ్. ఇంకా సరే దివ్య ఏమో నేను నీకు సపోర్ట్ చేస్తాను రా, ఒకవేళ కనుక నిన్ను ఎలిమినేట్ చేయాల్సిన అవసరం వస్తే మాత్రం నేను నిన్ను అస్సలు టచ్ కూడా చేయను, నేను నిన్ను ఎలిమినేట్ చెయ్యను అని చెప్పేసి చెప్తుంది అనమాట. సరే అయిపోయింది కదా మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే తనూజ అండ్ రితు ఇద్దరు మాట్లాడుకుంటుంటే తనూజ చాలా ఎమోషనల్ టాక్ ఒకటి మాట్లాడుతుంది అనమాట. అయితే అంటుంది, నేను ఈ వారం కెప్టెన్ అయ్యాను, నాకు గేమ్ ఆడాలనిపించినా కూడా నాకు ఈ వారం గేమ్స్ రాలేదు, చూసావా నేను ఈ వారం కెప్టెన్ అయ్యాను కాబట్టి గేమ్స్ ఆడడానికి ఏ ఆప్షన్ లేదు అనేసి అంటే అప్పుడు రితు అంటుంది, అలా అనుకుంటున్నావు ఏంటి నువ్వు కెప్టెన్ అవ్వబట్టి నీ ఫ్యామిలీ వీకే 60 minutes వచ్చింది, మా అందరికీ 15 minutes, Sanjana గారికి అయితే ఇంకొక 20 మినిట్స్ ఇట్లా ఇట్లా వచ్చింది. నువ్వు చాలా లక్ కదా! ఈ వీక్ నువ్వు కెప్టెన్ అవ్వటం వల్ల నీకు 60 మినిట్స్ వచ్చింది అంటే, లేదు నాకు గేమ్ ఆడాలని ఉంది. గేమ్స్ టాస్క్స్ ఆడాలని ఉంది. ఈ వారం అసలు బిగ్ బాస్ టాస్క్స్ ఎత్తేసారు. నేను బిగ్ బాస్ మీద అలిగాను అని చెప్పేసి చెప్తుందనమాట. అయితే ఇంకా తర్వాత ఏమవుతుందంటే తనుజ ఒక ఎమోషనల్ మాట మాట్లాడుతుంది. నా జీవితం అంతా కూడా ఒక రకంగా మారిపోయింది. అదేంటంటే ఎప్పుడు నేను పైకెళ్తాను. పైకెళ్ళి నేను నా లక్ చాలా పైకెళ్ళిపోతుంది. తర్వాత నేను డబేల్‌మని కింద పడిపోతాను. నా కెరియర్ అలాగే అయింది. నాకు కావాల్సినవన్నీ నాకు అలాగే దక్కుతున్నాయి. ఆఖరికి నా లవ్ లైఫ్ కూడా అలాగే అయింది. నా కెరియర్ అలాగే అయింది. నేను ఏం చేయాలనుకున్నా కూడా ఫస్ట్ లక్‌తో నేను చాలా పైకెళ్ళిపోతాను. ఆ తర్వాత ఊహించని విధంగా మొత్తం అంతా కూడా మారిపోతుంది అని చెప్పేసి బాధపడుతుందనమాట. అయితే అప్పుడు రితు అంది, లేదు మా మమ్మీ ఏమన్నారంటే నువ్వు ఫస్ట్‌లో అంటే సీజన్ స్టార్టింగ్‌లో ఇమాన్యుల్, తనుజ, రితు వీళ్ళు ముగ్గురు కలిసి ఫన్‌గా ఉండేవాళ్ళు. అంటే వీళ్ళు ముగ్గురు ఒక పార్టీ. యాక్చువల్లీ ఫ్రాంక్లీ చెప్పాలంటే ఫస్ట్ 2-3 డేస్ తనుజ, భరణి, ఇమాన్యుల్, రితు వీళ్ళు నలుగురు ఉండేవాళ్ళనమాట. ఆ తర్వాత ఏమైంది, రితు ఏమో కళ్యాణ్‌కి డెమాన్‌కి క్లోజ్ అయిపోయింది. ఓకే. భరణితో గొడవైంది. గుర్తుందా మీకు? సంజన గుడ్లు దొంగతనం చేస్తే గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేసింది. అప్పుడు ఏమైందంటే and at the same time Tanuja ఒక టాస్క్‌లో నామినేషన్స్ టాస్క్‌లో తనుజ అండ్ రితు మధ్య ఫైట్ జరిగితే రితు తల కట్టు కట్టేస్తారు. ఐడియా ఉంది కదా! అప్పుడు కూడా వాళ్ళిద్దరి మధ్య దూరం పెరిగింది. తర్వాత మళ్ళీ కలిసారు. తర్వాత మళ్ళీ విడిపోయారు. ఇలా రకరకాలు జరిగింది. బట్ ఆ టైంకి తనుజ, భరణి, ఇమాన్యుల్, రాము వీళ్ళు నలుగురు ఒక బ్యాచ్‌గా ఉండేవాళ్ళు. ఆ తర్వాత దివ్య వచ్చింది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. సో, అలా జరిగిందనమాట. సో, అలా అనుకుంటుంది నాకు లక్ ఫేవర్ చేయదు అన్న మాటతో తను ఉంటుందన్నమాట. అయితే లైవ్‌లో ఇంకొక పెద్ద గొడవ అంటే నాకేమనిపించిందంటే Kalyan for the first time captaincy task అడిగినందుకు దివ్య కూడా షాక్ అయ్యి ఓకే అన్నట్టుగా చెప్తుందనమాట. రితు కూడా మా మమ్మీ నన్ను కెప్టెన్ అవ్వమన్నారు. మనల్ని ఎక్కువ ఇమాన్యుయల్‌తో ఉండమన్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అయితే ఈలోపు ఏమవుతుందంటే లైవ్‌లో తనుజ అండ్ ఇమాన్యుల్‌కి మధ్య గొడవ జరుగుతుంది. అసలు ఆ గొడవ ఎలా అంటే చిలిపి చిలిపి గాలివాన అంటారు చూసారా? అంటే జస్ట్ చిన్న వర్షంతో స్టార్ట్ అయ్యి తర్వాత పెద్ద పెను తుఫాన్‌గా మారిపోయింది అన్నట్టుగా తనుజ బయటుంటుంది. సోఫా ఏరియా బయట గార్డెన్ ఏరియాలో ఉంటే సుమన్ శెట్టి గారి మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పేసి బుడి బుడి అడుగుల బుడ్డాయి బుజ్జి పాపాయికి అని ఏదో వాళ్ళు సంథింగ్ కొంచెం ఫన్నీగా హ్యాపీ యానివర్సరీ ఏదో పాట పాడుతుంటే పాటలు పాడకండి అంటాడు బిగ్ బాస్. అనౌన్స్‌మెంట్ రాగానే ఖచ్చితంగా కెప్టెన్ కాల్ తీసుకోవాలి కాబట్టి మీరు పాటలు ఎందుకు పాడుతున్నారు? ఇమాన్యుల్ రా నీకు శిక్ష వేస్తానని నన్నొక్కదాన్నే అంటావేంటి? అందరూ పాడారు, అందరూ పాడారని ఫస్ట్ కామెడీగా అంటుంటే లేదు లేదు నువ్వే చేస్తావు, నువ్వే చేస్తావు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పేసి తనుజ తిట్టేసరికి అది కాస్త పెద్ద గొడవగా మారిపోయి ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు అరుచుకుని ఇంక తనూజ ఆల్మోస్ట్ ఏడ్చేసే స్టేజ్‌కెళ్ళిపోతుందనమాట. అసలు నువ్వు నన్ను ఎప్పుడు ఇంతలాగానే టార్గెట్ చేస్తావు, నువ్వు అంతలాగానే నన్ను టార్గెట్ చేస్తావు అని చెప్పేసి తిడుతుందనమాట. అయితే అప్పుడు ఇమాన్యుల్ బయటకొచ్చి ఏమంటాడంటే, కాదు ఆ రోజు తనూజ ఏమంటదంటే, ఆ రోజు మరి నేను పడుకున్నప్పుడు నాకు పనిష్మెంట్ ఇవ్వలేదా అంటే అప్పుడు ఇమాన్యుల్ ఏమంటాడంటే, ఆ రోజు నీకు ఇచ్చాను, నీతో పాటు పడుకున్న ఇంకో మెంబర్‌కి కూడా ఇచ్చాను. ఇప్పుడు నేను ఒక్కడినే పాడలేదు, సంజన గారు కూడా పాడారు, నేను కూడా పాడాను, అందరూ పాడారు. సో నువ్వు నాకు ఒక్కడికే వేస్తాను అంటే మాత్రం నేను ఊరుకునేది లేదు అని చెప్పేసి చెప్తాడనమాట. అయితే తర్వాత చాలాసేపు గొడవ అవుతుంది. మధ్యలో సంజన గారు రాయబారం చేస్తారనమాట. అంటే ఆవిడ కొంచెం వచ్చి ఇమాన్యుల్ మీద కోపం తగ్గిస్తారు, అదంతా చేస్తారు. అయితే ఈలోపు ఏమవుతుందంటే ఇమాన్యుల్ ఎలాగోలా తను ఒప్పించి తనూజాని అయితే కొంచెం అయితే కూల్ చేస్తాడనమాట. ఆ తర్వాత దివ్య అండ్ తనూజ గొడవ అయితే మనం ప్రోమోలో చెప్పుకున్నాము. చాలా నాకైతే ఏమనిపించిందంటే తనూజ అండ్ దివ్య గొడవ ఈ సీజన్కి హైలైట్ గొడవ అనిపించింది అనమాట. ఆహా, ఫ్యామిలీ వీక్ బిగ్ బాస్ కూడా ఏమనుకున్నాడంటే లైవ్లో చక్కగా అందరు నిద్రపోతున్నారు, ఏముంది లైవ్ 1 గంటకు మొదలెడుతున్నారు, సాయంత్రం 7 అయ్యేసరికి టకాకని లైట్లు ఆపేస్తున్నారు. ఆ పోనీ ఏమన్నా వాళ్ళు ఏమన్నా మంచిగా మాట్లాడుకుంటున్నారా, పోనీ లైవ్లో వచ్చిన వాళ్ళని చూపిస్తున్నారంటే ఏమీ లేదు. ఆ పిచ్చి స్టాచ్యూ గేమ్లు, పిచ్చి వెర్రి నవ్వులు ఇవే ఉన్నాయి తప్ప, లేదంటే ఫుడ్ ఐటమ్స్ ఎంతసేపు ఫుడ్, వంటిల్లు, కటింగు, ఆమ్లెట్లు వేసుకోవటం, ఇంతే. ఇదే లైవ్. పోనీ ఏమన్నా మంచి మంచి ఉంచుతున్నారంటే అవి తీసేస్తున్నారు. సో ఇక ఈ వారం బిగ్ బాస్ అస్సాంకి వెళ్ళిందిరా బాబు, ఇది అసలు 11th week గేమేనా, అందరు సేఫ్ గేమ్లు ఆడుకుంటున్నారు అనుకునే టైంకి ఒక super duper fire storm promo పడింది. ఇదే అసలైన ఫైర్ స్ట్రామ్ అంటే. అయితే ఇంకా అదైతే మనం ఆల్రెడీ వీడియో చెప్పుకున్నాం. ఆ వీడియో చూడకపోతే ఇక్కడ ఎండ్ స్క్రీన్లో అయితే ఉంది. Thanks for watching. Please subscribe to our channel.